N G five news కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవస్థానం నందు ఆలయ చైర్మన్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శుక్రవారం కాళభైరవి అష్టమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా శుక్రవారం సాయంత్రం ఆలయంలో స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాన్ని నిర్వహించి అనంతరం కూష్మాండ దీపారాధనను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రధాన అర్చకులు సునీల్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
గృశ్యేభ్యో
అయిపోయింది. అక్కడ అయిపోయింది.
అన్నిసార్లు పెద్ద తెచ్చిన.
నేను కాదు, వాళ్ళు ఇచ్చి పడుతున్నారు.
రక్షయంతైలవృధాయ వ్యుద కన్యాయ చ పుత్న్యాయ చ నమః నమః అమిత్రాసుదే అభాగస్తన్నవపరే తంత్రా మండలాహం స్వాతనోర్ఫలదేయ చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంత గృహే నిజదేవే పుష్కరిణీం పుష్టిం సుమంగళాం పద్మమధ్యం వసోగుస్తాగుశ్చక్రే తస్మాత్ యజ్ఞాః సర్వః రుజస్రామాయత తస్మాదశ్వా అజాయంత పరోపమన్యునాథయధవక్యా సుకల్పమగ్నే తద్ధవో పునస్వాధీపయామ. శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మే భోజశ్చ మే సహశ్చ మే ఆయుశ్చ మే జరా చ మే ఆత్మా చ మే తనోశ్చ మే శరీరాణి చ మే ज्येष्ठं च म आधिपत्यं च मे मन्युश्च मे भामश्च मे मश्च मे श्च मे वनस्पतयश्च मे हिरण्यं च मे यश्च मे सीसं च मे त्रपुश्च मे श्यामं च मे लोहं मे कृष्णपत्यं च मे कृष्णपत्यं च मे ग्राम्याश्च मे पशव आरण्याश्च यज्ञेन कल्पन्ताम् वित्तं च मे वित्तश्च मे भूतं च मे
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.
शून्याभरात्वन्नः त्वं हिमन्या अभिभूत्योधा स्वयं भूर्भामो अभिमातिशाहः विश्वदर्शनिस्सहुरिस्तः वानस्तान्।
ఒక సెకండ్ అన్న.
ఓం కాళభైరవాయ నమః.